అరవని కుక్క ఉండదు, విమర్శించని నోరు ఉండదండి. మనం ఏ పని చేసినా గానీ ఎవరో ఒకరు ఏదో ఒకటి విమర్శిస్తూనే ఉంటారు, ఎవరో ఒకరు రాళ్ళు వేస్తూనే ఉంటారండి. కాబట్టి ఎవరో ఏదో అన్నారని మనం బాధపడకూడదండి. చూడండి, ఎవరో ఏదో అన్నారని మనము ఎప్పుడు కూడా కృంగిపోకూడదండి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఎవరో ఏదో అన్నారని సూర్యుడు ఉదయించడం మానేస్తాడా? ఎవరో ఏదో అన్నారని చంద్రుడు తన కాంతిని ఇవ్వడం మానేస్తాడా? ఎవరో ఏదో అన్నారని గాలి వీచడం మానేస్తుందా? ఎవరో ఏదో అన్నారని పువ్వులు పుయ్యడం మానేస్తాయా? ఎవరో ఏదో అన్నారని ఆ చెట్లు తమ యొక్క ఫలాన్ని ఇవ్వడం మానేస్తాయా? ఈ సృష్టిలో ఏదైనా సరే తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఎవరేమనుకున్నా ఎవరేమన్నా అనుకోకపోయినా తన పని తాను చేసుకుంటూ పోతుందండి. అలాగే దేవుని సృష్టిలో ఉన్నటువంటి మనము కూడా ఈ ఎవరు ఏమన్నా గాని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలండి. ఏదైనా తప్పు చేస్తే బాధపడాలి, కానీ మన పని మనం చేసుకుంటూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు ఎవరి గురించి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదండి. ఈ మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవిద్దాం. అట్లాంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.